Welcome to మీ పల్లెటూరు వీరు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఈ మధ్యన వీడియోస్ చాలా తక్కువ అప్లోడ్ చేస్తున్నాను కదా, అది యూట్యూబ్ వాడు కూడా చెప్పాడు మీరు వీడియోస్ అప్లోడ్ చేయండి అని చెప్పేసి. నేనైతే కంటిన్యూ చేస్తాను. మీకు తెలిసిందో లేదో తెలియదు కానీ నేనైతే చాలా తక్కువ అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే టాపిక్ ఏంటంటే, ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఖాళీ స్థలం అనమాట. కొంచెం పక్కన సైడ్ బాగుంటుంది ప్లేసు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము ఎక్కువ ఏదైనా ఓన్గా పండించుకోవడానికి, ఓన్ ఓన్గా పండించుకుని తినడానికి ట్రై చేస్తాం అనమాట. ఏదైనా మాది బాగా విలేజ్ అనమాట. కొంచెం ఎక్కువ పంటలు అవి జరుగుతాయి, వెజిటేబుల్స్ అయ్యి. ఇంకా సాధారణంగా అక్కడి నుంచి మేము రైతుల దగ్గర నుంచి తెచ్చుకొని మేమే వేసుకుంటాం అనమాట. మాకు అందుబాటులో ఉండేవి పువ్వులైనా ఇంకేదైనా మేమే ఆల్మోస్ట్ పండించుకోవడానికి ట్రై చేస్తాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉండి చిన్న చిన్నవి ఏమిటంటే చెప్తాను చూడండి. ప్లస్ ఫస్ట్ ఏంటంటే కనకాంబరాలు ఉంటాయి. ఓన్లీ మనకైతే నార్మల్గా మా ఊరు సైడ్ అయితే ఒక వంద పువ్వులు ఆరు రూపాయలు చొప్పున అమ్ముతారు కనకాంబరాలు. అంటే వంద పువ్వులు విడివిడిగా లెక్కేస్తే వంద పువ్వులు ఆరు రూపాయలు చొప్పున అమ్ముతారు. అలాగా మనకి వెయ్యి అయితే వెయ్యి అమ్ముతారనమాట. గులాబీ పువ్వులు అవి కూడా మా ఇంటికాడ ఉంటాయి. ఇక్కడ ఉండి ప్లస్ ఏంటంటే కరివేపాకు ఉంటుంది మా ఇంటికాడ, ములక్కాడలు ఉంటాయి, మళ్ళీ చేదు కాకరకాయలు, గోంగూర, తోటకూర, ఇంకేదైనా ఆల్మోస్ట్ కొన్ని కొన్ని మేము పండించడానికి ట్రై చేస్తాం కాబట్టి అవి మా ఇంట్లోనే ఉంటాయి. కరివేపాకు అయితే చాలా హెల్తీ, ప్రతి కూరలోనే వేస్తాం, ఎందుకంటే మనకుంది కదా, అందుకని ప్రతి కూరలోనే వేస్తాను. మునగాకు ఒకటి. పువ్వులు అయితే సాధారణంగా ఏం చేస్తారంటే మేము పెళ్ళిళ్ళకి, గుళ్ళకి, వాటికి, గుడికి అయితే మామూలుగా నార్మల్గా ఫ్రీగా ఇచ్చేస్తాం అనమాట. పెళ్ళిళ్ళకి ఏమైనా కార్యక్రమాలు వస్తే మా దగ్గరికి వస్తారనమాట. వచ్చి ఇన్ని పువ్వులు కావాలని చెప్తే అన్ని పువ్వులు కోసి అమ్ముతాం అనమాట. ఇదైతే నేను అమ్మడానికి కోయట్లేదు, నాకు చిన్న పని ఉంది, ఫంక్షన్కి వెళ్ళే పని అని చెప్పేసి నేనే కోసుకుంటున్నాను. చాలా పువ్వులు ఉన్నాయి నాకైతే. ఇన్ని పువ్వులకి ఎన్ని పువ్వులు వచ్చినాయి అంటే త్రీ థౌజండ్ పువ్వులు వచ్చినాయి. లాస్ట్ నా వీడియోలో ఉంటుంది చూడండి, ఎంత పెద్ద దండ అయిందంటే ఒక నాలుగు మూరల దండ అయిందనమాట. అంత ఫుల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా చేతితో నేను కోసుకొని, సపోజ్ నేను కట్టలేదులేండి, అది గొప్ప నేను చెప్పను, మా అత్తయ్య గారు కట్టారు. నాకు ఏదైనా ఓన్గా చేసుకొని ఓన్గా పండించిందైనా ఓన్ వంట అయినా ఏదైనా నాకు నేను చేసుకున్నది చాలా ఇష్టపడతాను. మీరు ఇష్టపడతారో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇది అయితే నేను ఇలా కోసి నేను పువ్వులు పెట్టుకోవడంలో నాకు ఎంత హ్యాపీ అనిపించింది అంటే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ పువ్వులన్నీ కోయడానికి మినిమం నాకు గంట పట్టిందనమాట. ఆ పువ్వులన్నీ, ఎందుకంటే మొగ్గలు మొగ్గల్లాగా కొయ్యాలి, పువ్వులు పువ్వుల్లాగా కొయ్యాలి కదా, దానివల్ల గంట టైం పట్టింది విడదీసాను మొత్తం అన్నీ కొయ్యడానికి. చాలా హ్యాపీ అనిపించింది ఆ పువ్వుల విషయంలో అయితే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కరివేపాకు కూడా మేము నార్మల్గా అమ్ముతాం అన్నమాట. ప్రజెంట్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొంచెం ఐదు రూపాయలకి పది రూపాయలకి అలా ఇస్తామన్నమాట. ములగకైతే మేము ఎవరికి అమ్మము, ములక్కాడలు కూడా అమ్ముతాం. మా చెట్టు ములక్కాడలు ఎవరైనా తింటే ఇంకొక రెండోసారి ఆలి బతిమాలుకొని ఆలే కోసుకొని తీసుకెళ్ళి అంత బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట.
మా చెట్టు ములక్కాడలు. ఈసారి ఎవరైనా నాకు కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకి తప్పకుండా పంపుతాను, ఓకేనా. ఇది కాకరకాయ చెట్టు అనమాట, ఇప్పుడే వస్తుంది. చిక్కుడుకాయ చెట్టు, మళ్ళీ ఆనపకాయ పాదు, గోంగూర, బెండకాయ, మునగాకు, మళ్ళీ ఇంకా తోటకూర, చాలా ఇంకా అలాగే ఆకుకూర బెం ఆకుకూరలు అన్నీ ఉంటాయన్నమాట మా ఇంట్లో. కొబ్బరికాయలు కూడా ఉంటాయన్నమాట, ఎందుకంటే వాటర్కి వచ్చాయి కదా వాటర్, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు ఉంటాయి, కొబ్బరికాయలు ఉంటాయి. అవి ఏంటంటే మేము తీసుకోము, కేవలం ముదిరితే కొబ్బరికాయల కింద సపరేట్గా గుడికి సంబంధించిన వాళ్ళకి అమ్మేస్తాం, కాయ ఫైవ్ రూపీస్ కింద. ఇది ప్రజెంట్ ఇప్పుడు ఉన్నది. ఇంకా కొంచెం వర్షాలు పడితే ఇంకా పెట్టడానికి ట్రై చేస్తాం మొక్కలు. విత్తనాలు తీసుకున్నాను నేను, చుక్కకూరవి ఇవన్నీ. చూసాను నేను కోయలేని వల్ల ఆకు కూడా కాయ కూడా పండిపోయింది. ఈసారి మొత్తం అన్నీ వేసాక నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. దీనికి ఎంత యూస్ వస్తాయో లైక్స్ వస్తాయో చూసి అప్పుడు నేను వీడియో చేస్తానన్నమాట, ఓకేనా. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. ట్రై చేయండి అబ్బా, ప్లీజ్ హెల్ప్ చేయండి, ఓకేనా. మళ్ళీ పచ్చిమిర్చి అదిగోండి, ఆల్మోస్ట్ చెప్పాను నేను లాస్ట్ పువ్వులు ఉంటాయని చెప్పేసి అన్ని పువ్వులు వచ్చినాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే ఈ విషయంలో. మా అత్తగారు అయితే అల్లిపోయారు, ఇన్ని పువ్వులు కట్టగలను, జబ్బలు నొప్పి వచ్చేలా కట్టారు పాపం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇవి నేను ఒక్కదాన్నే పెట్టుకోలేదు, ఒక ఫోర్ మెంబర్స్ పెట్టుకున్నాం అనమాట. అవి త్రీ డేస్ పెట్టుకున్నాం, ఒక గంట పెట్టుకొని తీసేసి మళ్ళీ తర్వాత గంట పెట్టుకొని తీసేసి అలా త్రీ డేస్ కంటిన్యూ చేసామన్నమాట. మన కనకాంబరాలు మనం పెట్టుకున్నాం కానీ బేగా పాడవ్వవు. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, కనకాంబరాలు కొనుక్కొని పెట్టుకుంటే మాత్రం ఎక్కువ రోజులు పాడవు, ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటాయి. మన ఛానల్.